Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇందిరాదేవి సీతారామయ్య సమక్షంలో ఇక కావ్యకి అలాగే రాజ్కి ఇద్దరికి కూడా వ్యాలంటైన్స్ డే జరుగుతూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఇక విష్ చేసుకుంటూ ఉంటారు. కావ్య ఇక హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్పి చెప్పడంతో రాజ్కి ఒక్కసారిగా మనసులో ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. ఇక రాజ్ కూడా ఫ్లవర్స్ని తీసుకొని ఫ్లవర్స్ ఇచ్చి హ్యాపీ వ్యాలంటైన్స్ డే కావ్య అని చెప్పి చెప్తాడు. ఇక అక్కడ అందరూ క్లాప్స్ చేసి అందరూ కూడా ఎంకరేజ్గా అందరూ ఇక కేక్ని కట్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటే కావ్య రాజులు ఇద్దరు కూడా కేక్ కట్ చేసి ఒకరి నోట్లోకి ఒకరు కేక్ పీస్ని పెట్టుకుంటూ ఉంటారు. ఇక అక్కడందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే మరొక పక్క ఇక వాళ్ళ బావ కావ్య వంక చూసి ఇలా థమ్సప్ని చూపించి, చూసావా ఈరోజు నీకు సర్ప్రైజ్ అదిరిపోయింది కదా అని చెప్పి మెల్లగా సైగ చేస్తే ఇక వెంటనే నవ్వుకుంటూ చాలా సంతోషంగా తల ఊపుతుంది కావ్య. శ్వేత మా శ్వేత మాత్రం మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ రాజ్కి కళ కావ్య అంటే ఇష్టమే, కానీ కావ్య అంటే ఇష్టం లేనట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. అసలు లోపల కావ్య కావ్య అని చెప్పి కలవరిస్తూనే పైకి మాత్రం ఎంతో బిల్డప్ ఇస్తాడో. అసలు ఈరోజు రాజ్మోహన్ వెలిగిపోతుంది. అసలు కావ్యమోహన్ చూసేసరికి రాజ్మోహన్లో వెయ్యి కోట్ల బల్బులు వెలిగిపోతూ ఉన్నాయి అని చెప్పి మనసులో నవ్వుకుంటూ ఉంటుంది శ్వేత. ఇక ఆఫీస్కి బయలుదేరిన ఇక కళ్యాణ్కి మనసులో ఒక్కసారిగా గుర్తుకొస్తుంది, అవును ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ కదా వ్యాలంటైన్స్ డే, అసలు మర్చిపోయానేంటి, ఇదెలా మిస్ చేశాను, అసలు ఇక అనామికకి సడన్ సర్ప్రైజ్ చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఇక కారులో వెనుతిరిగి వెళ్ళిపోతూ ఇక ఒక షాప్ దగ్గర ఆగుతాడు. ఏదన్నా గిఫ్ట్ తీసుకుని వెళ్ళాలి అని చెప్పి గిఫ్ట్ తీసుకుంటూ ఉంటే ఇక అదే టైంలో అప్పు పక్కన ఇక బుక్స్ కోసం వస్తుంది. అక్కడ బుక్స్ని తీసుకుంటూ, అది కాదురా బాయ్, వేరే బుక్ ఇవ్వు, అది పైన పెట్టని బుక్ కాదు అని చెప్పి ఇక అర్థమయ్యేలాగా చెప్తుంటే వెనక నుంచి వెళ్తాడు ఇక కళ్యాణ్. వెళ్ళి కళ్ళు మూసుకొని ఎవరు చెప్పు బ్రో ఎవరు అనగానే, బ్రో అని ఈ దునియాలో పిలిచేది నువ్వు ఒక్కడవే బాయ్, నాకు తెలీదా ఏంటి, తీ కళ్ళు తీ కవి అని చెప్పి అనగానే కళ్ళకి కట్టుకున్న చేతులు తీసి హ్యాపీ వ్యాలంటైన్స్ డే బ్రో అని చెప్పి చెప్తాడు. ఇక వెంటనే ఇక లోపల చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అప్పు. కానీ చాలా కటువుగా, సరే ఏంది ఇప్పుడు చిన్న పిల్లగాళ్ళలాగా కళ్ళు మూస్తావేంటి అని చెప్పి అనగానే, ఎందుకు బ్రో ఎప్పుడు చూసినా ముక్కు మీదే ఉంటుంది కోపం నీకు, ఇక మొన్న కలిసినప్పుడు కూడా నీతో మాట్లాడలేకపోయాను, ఈరోజు చూస్తే ఈరోజు కూడా సడన్గా ఇక వెళ్ళిపోతూ టైంలో కనిపించావు, అందుకే దారిలో ఆగి మరీ నీతో మాట్లాడుతున్నాను, చాలా రోజులైంది బ్రో, బ్రో ఒక్క కాఫీ బ్రో, రా బ్రో ప్లీజ్ బ్రో అని చెప్పి ఇక పక్కనే ఉన్న కాఫీ షాప్కి తీసుకెళ్తాడు అప్పుని. అప్పు అప్పటికి బలవంతంగా వద్దురా బాయ్ నాకు టైం అవుతుంది నేను వెళ్ళాలి అని చెప్పి బుక్స్ని తీసుకొని సరే బలవంతం మీద ఇక లాక్కొని వెళ్ళేసరికి అప్పు వెళ్ళి కూర్చుంటుంది. ఇక అక్కడికి వెళ్ళిన అప్పుని చూసి, బ్రో నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది బ్రో అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల ఇక ఒక చిన్న పిల్లవాడు వచ్చి ఇక అడుక్కుంటూ ఉంటాడు. ఇక వెంటనే అప్పు అక్కడి నుంచి లేచి ఇక తన దగ్గర ఉన్న డబ్బుల్ని చేతిలో పెట్టి ఇక తన తల మీద ఉన్న క్యాప్ను తీసుకొని, ఎండ కదా ఎలా తిరుగుతున్నావు నువ్వు, మీ అమ్మ వాళ్ళు లేరా అని చెప్పి తలకి క్యాప్ పెట్టి తన దగ్గర ఉన్న కొంచెం డబ్బులైనా కూడా తీసుకొని ఇస్తుంది. అది చూసి కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బ్రోకి నాకు చాలా వరకు అన్ని విషయాల్లోనూ అన్ని దగ్గర దగ్గర ఆలోచనలు బాగా కలుస్తాయి. నా మనసులో ఏదైతే ఫీల్ అయ్యానో ఆ పిల్లవాడి విషయంలో బ్రో కూడా అలాగే ఫీల్ అయింది అని చెప్పి వెంటనే కూడా వచ్చి, బ్రో ఆగు బ్రో అని చెప్పి, ఇదిగో ఈ డబ్బులతో ఈరోజు మంచి ఫుడ్ తిని ఈ డబ్బుల్ని దాచిపెట్టుకో అని చెప్పి డబ్బుల్ని ఇస్తాడు. ఇక వెంటనే కూడా అక్కడ ఉన్న అప్పు మనసులో చాలా హ్యాపీ ఫీల్ అయ్యి చాలా thank you thank you Kavi అని చెప్పి అంటుంది. నువ్వు నాకెందుకు thank you చెప్తున్నావు అని చెప్పి అనగానే, అంటే నా దగ్గర ఏదో రెండు మూడు డబ్బులు ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలే ఉన్నాయి, అవి వాడి ఆకలి తీరదు, కానీ వాడు ఏదో ఒకటి తింటాడు కదా అని చెప్పి ఇచ్చాను, కానీ నువ్వు వాడి ఆకలికి సరిపడే డబ్బు ఇచ్చావు కదా అందుకే అని చెప్పి అనడంతో, ఏమీ లేదు బ్రో, ఎంతైనా కూడా ఆకలిని తీర్చే విషయంలో thank యూలు ఎలా సరిపోతాయి చెప్పు, నువ్వు నాతో కాఫీకి వచ్చి నా వైపు నుంచి ఒక మంచి విషయాన్ని ఇక చేయించావు, అందువల్ల నీకే thanks చెప్పాలి అని చెప్పి, ఇంతకీ ఏం చేస్తున్నావు బ్రో నువ్వు అని చెప్పి అనగానే, ఆ ఏం లేదురా బాయ్ ఏదో ఖాళీగా అని చెప్పి ఇంకా పోలీసు గురించి చెప్పకుండా ఉంటుంది. ఇక వెంటనే సరే ఏంటి బుక్సు, అయినా రెండు మూడు సార్లు చాలా సీరియస్గా వెళ్ళిపోతూ ఉన్నావు, అసలు బుక్స్లో ఏముంది, ఏం చదువుతున్నావు అని చెప్పి బలవంతంగా తీసి లాక్కొని చూస్తాడు. ఇంకా అందులో పోలీసుకు సంబంధించిన ట్రైనింగ్ సంబంధించిన విషయాలన్నీ కూడా ఉంటాయి. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కళ్యాణ్. ఏంటి బ్రో కరెక్ట్గా నీ మైండ్కి సెట్ అయ్యే ఉద్యోగాన్ని ట్రై చేస్తున్నావు కదా, అసలు నువ్వు కరెక్ట్ బ్రో పోలీస్ ఆఫీసర్కి, ఎందుకంటే న్యాయం అన్యాయం అన్నీ కూడా కరెక్ట్గా ముక్కుసూటిగా చెప్పే మనిషివి, నీకు ఖచ్చితంగా పోలీస్ అయ్యే అర్హత అంతా ఉంది బ్రో అని చెప్పి చాలా సందడిగా చాలా ఎంకరేజ్ అయితే చేస్తాడు కళ్యాణ్. ఇక ఇద్దరు కూడా అలాగే మాట్లాడుతూ, సరేరా బాయ్ నేనైతే వెళ్తాను, నాకు ఇక బోల్డంత పనుంది, నేను వెళ్ళి ఇక ఈ బుక్స్ అన్నీ కూడా చదవాలి, చదివి అమ్మకి ఎంతో కొంత సాయం చేయాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇక అప్పు మొహం కాసి చూస్తూ ఉంటాడు. ఏంటి ఏమైంది అని చెప్పి అడగగానే, అదేమీ లేదు బ్రో, నీకంతా తెలిసిందే కదా, ఈరోజు ఫిబ్రవరి పద్నాలుగు వ్యాలంటైన్స్ డే, నేను అనామికకి కనీసం విష్ కూడా చేయలేదు, అలానే వచ్చేసాను. తను పొద్దున్నే ఇక ఒక రకంగా ఫీల్ అవుతూ కూర్చుంది, కానీ నా వైపు నుంచి టెస్ట్ చేసినట్టుంది, నాకు అస్సలు గుర్తులేదు బ్రో, ఇప్పుడు వెళ్ళి గిఫ్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను, చిన్నగా నాకు కొంచెం హెల్ప్ చేసి వెళ్ళి బ్రో గిఫ్ట్ తీసుకుంటాను అని చెప్పి ఇక బ్రతిమలాడతాడు. ఇక అలా బ్రతిమలాడుతునేసరికి అప్పు ఇక సరేరా బై ఏంటో పద అని చెప్పి గిఫ్ట్ షాప్కి వెళ్తుంది. ఇక అక్కడ ఒక మంచి గిఫ్ట్ని సెలెక్ట్ చేస్తుంది.
ఇక ఆ గిఫ్ట్ని తీసుకొని ఇదిగో రాబాయ్ ఇది ఇవ్వు, నాకైతే టైం అయిపోతుంది, ఇక నేను వెళ్ళొస్తాను అనగానే, చాలా మంచిది బ్రో, నువ్వు నాకు మంచి గిఫ్ట్ సెలెక్ట్ చేసావు, ఇక నువ్వు కూడా ఏదైనా గిఫ్ట్ తీసుకో బ్రో అనగానే, నాకెందుకు రాబాయ్ గిఫ్ట్, నేను అలా గిఫ్ట్లు ఏమి తీసుకోను, నువ్వు ఏదైనా ఇవ్వాలనుకుంటే అనామికకే ఇవ్వు సరేనా, నేనైతే వెళ్తాను, నాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి అని చెప్పి అక్కడి నుంచి ఇక అప్పు అయితే వెళ్ళిపోతుంది. ఇక అప్పు వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్కడి నుంచి కళ్యాణ్ కూడా ఇంటికి బయలుదేరుతాడు. ఇంటికి బయలుదేరుతున్న కళ్యాణ్ వెంటనే కూడా ఇక కారులోంచి వెళ్ళిపోతుంటే అక్కడ రాహుల్ అయితే అప్పు అప్పుని అలాగే కళ్యా ఇక అప్పుని కళ్యాణ్ని ఇద్దరిని కూడా చూస్తాడు. చూసి చాలా మంచి సీన్ నా కంటికి బాగా కనబడింది, ఎప్పటి నుంచో ఇక ఇంట్లో ఏ గొడవలు జరగకుండా చాలా సాఫ్గా వెళ్ళిపోతున్నాయి. ఈ కళ్యాణ్ అలాగే అనామిక ఇద్దరు కూడా పెద్ద పెద్ద గొడవలు చేసి చివరాఖరికి కావ్యకి అలాగే ఇక స్వప్నకి ఇద్దరిని కూడా ఇక ఈ అనామికతోని బాగా తిట్టిపిస్తే గనక బుద్ధొస్తుంది. ఆ రాక్షసి ఇంటికి ఈ మధ్య వెళ్తుంటే సరే ఏదో ఒక పని చెప్పి నన్ను మమ్మీని ఒక ఆడు ఆట ఆట ఆడుకుంటుంది. అలాంటప్పుడు వీళ్ళ చెల్లిని ఏదో రకంగా తిట్టిపిచ్చి ఇక సంతృప్తి పడతాను అని చెప్పి అప్పు ఫోటోని అలాగే ఇక కళ్యాణ్ ఫోటోని తీసి మరీ జేబులో పెట్టుకొని స్టార్ట్ అవుతాడు రాహుల్. రాహుల్ అలా ఇంటికి వెళ్ళగానే కళ్యాణ్ అయితే సడన్గా ఇక వెనక నుంచి వెళ్తాడు అనామిక దగ్గరికి. అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది, ఏంటి ఆఫీస్కి వెళ్లకుండా తిన్నగా మళ్ళీ వచ్చేసారేంటి అని చెప్పి అనగానే, హలో అమ్మాయి గారు, ఆఫీస్కి తర్వాతైనా వెళ్ళొచ్చు, ఈరోజు ఇక ఖచ్చితంగా మర్చిపో మర్చిపోలేని రోజు కదా అని చెప్పి అనగానే, అదేంటది ఏం మర్చిపోలేని రోజు అనగానే ఇక క్యాలెండర్ దగ్గరకు వచ్చి నువ్వు కావాలనే నాకు టెస్ట్ చేస్తున్నావని నాకు బాగా తెలుసు అని చెప్పి అంటాడు. ఏంటబ్బా ఈరోజు నా పుట్టినరోజు కాదు, ఈయన బర్త్డే కాదు, ఇక ఎవరిది ఏమైనా స్పెషల్ డేస్ ఉన్నాయా, నేను మర్చిపోయానా అని చెప్పి ఇక అంటూ అనుకుంటూ క్యాలెండర్ దగ్గరికి వచ్చి తీసుకొని వస్తాడు ఇక కళ్యాణ్. ఇక ఈరోజు డేట్ ఎంత అనగానే ఆ ఫోర్టీన్త్ ఆ ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనగానే వెంటనే చాలా సారీ అనామిక, ఈరోజు నీకు డిసప్పాయింట్ చేశాను కదా, ఇదే రోజు మనం పోయిన సంవత్సరం ఇక మన ఇద్దరం ఒకరికొకరు ప్రపోజ్ చేసుకున్నాం, అలాంటిది ఈరోజు పూర్తిగా మర్చిపోయాను, I'm very sorry అనగానే ఒక్కసారిగా గుర్తుకొస్తుంది అనామికకి. వెంటనే ఇక లోపల డ్రామానంతా బయట పెడుతుంది. పోండి కవి గారు, మిమ్మల్ని నేను అస్సలు క్షమించను, మీరు నాకు మర్చిపోయినట్టుగా యాక్టింగ్ చేసి వెళ్ళిపోయారు అనే అమ్మాయి గారు మీ వైపు నుంచి కూడా మీరు కూడా నాకు చెప్పలేదు కదా, అలాంటప్పుడు నేనేం ఫీల్ అవ్వలేదు కదా అనగానే, అంటే నేను చెప్తేనే మీరు చెప్తారా, మీరు ఎంతవరకు గుర్తుపెట్టుకున్నారా అని చెప్పి కావాలని టెస్ట్ చేశాను అని చెప్పి కావాలని వెంటనే డ్రామా ఆడుతూ ఉంటుంది. సరే కానీ ఒకసారి కళ్ళు అనామిక అని చెప్పి ఇక రెడ్ ఫ్లవర్స్ని ఇక గిఫ్ట్ని తీసుకొచ్చి చేతిలో పెడతాడు. చేతిలో పెట్టగానే ఇక వెంటనే కళ్ళు తెరువు అని చెప్పి చూపించగానే గిఫ్ట్ని చూసి సంతోషపడిపోతుంది.
ఏం కవి గారు, ఏంటి నా కోసం గిఫ్ట్ తెచ్చారా? సారీ కవి గారు, అనవసరంగా మీరు మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అని చెప్పి ఇక వెంటనే ఓపెన్ చేసి చూస్తుంది. చూడగానే ఇక అందులో చాలా అందమైన హార్ట్ షేపు అట్లానే ఇక చాలా అందమైన బహుమతి కనిపిస్తుంది. చూసి చాలా బాగుంది అని చెప్పి మురిసిపోతూ ఉంటే మనసులో ఇక సెలక్షనే సెలక్షన్ అలా మంచిది సెలెక్ట్ చేసింది. కానీ ఈ విషయాన్ని అనామిక దగ్గర చెప్తే అప్పుడు ఫస్ట్ నైట్ రోజు ఇక వదిన గిఫ్ట్ సెలెక్ట్ చేసిందంటేనే చాలా రచ్చ చేసింది, అలాంటిది ఇప్పుడు బ్రో సంగతి చెప్పకపోతేనే మంచిది అని ఇక వెంటనే సైలెంట్ అయిపోతాడు. ఏంటి ఈయన మొహం చూస్తే తేడాగా అనిపిస్తుంది అని చెప్పి, ఏంటి అబ్బాయి గారు తెగ ఆలోచిస్తున్నారు, కొంపతీసి ఏదో నాకు చెప్పాలని మీరు ఎదుగో ఆగిపోతున్నట్టు అనిపిస్తుంది అనగానే, అబ్బే అదేం లేదు అనామిక అని చెప్పి, సరే ఈరోజు ఇక నీ మీద ఒక కవిత్వం అయితే చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి స్టార్ట్ చేయబోతుంటే, అబ్బా ఎందుకండి ఈ కవిత్వాలు దేనికి వనకొచ్చేవి, నాలుక గీసుకోవడానికి కూడా పనికిరావు, ఏదో కవిత్వం అంటే కవిత్వమే కానీ దాని గురించి మనకు డబ్బులు వస్తాయా చెప్పండి, ఉన్నది ఉన్నట్టుగా ఈరోజు మీకు మొత్తం క్లియర్ అండ్ కట్గా చెప్తాను చూడండి. ఇక ఈ రోజు కాకపోయినా రేపటి రోజైనా మీరు ఖచ్చితంగా రాజ్బాబు గారికి మించి ఉండాలి. ఎప్పుడు ఇంట్లో ఈ కవిత్వాలు చెప్పుకుంటూ కాలక్షేపం చేసేట్లు పోయినాయి. ఖచ్చితంగా మీరు ఇక వన్ వీక్లో మీరు రాజుబాబు కంటే ఎక్కువగా ఎదిగి చూపించాలి. మీరంటే ఆఫీస్లో అందరికీ కూడా చాలా రెస్పెక్ట్ పెరుగుతుంది. ఈ మీద అందరికీ ఇక ఒపీనియన్ మారిపోతుంది. అప్పుడు నాకు నా గురించి ఇక ఎవరికైనా చెప్పుకోవాలని చాలా రేటుగా చెప్పుకుంటా అని చెప్పి ఇక కళ్యాణ్ కానీ తీసి పడేసి మాట ఉంటుంది. ఇక ఆ మాటకి ఇక వెంటనే కూడా కళ్యాణ్ ఇక ఏమీ అనలేక, ఒకప్పుడు నా కవిత్వాలను చూసి ఇదే కవిత్వం చెప్పుకుంటూ ఉంటేనే నాకు ఫోన్ చేసి ఇక కావాలని ఇక తన నెంబర్ ఇచ్చి ఇంత విధిగా ప్రేమించిన అన అలాంటిది ఈ రోజు నాకు నా కవిత్వాల్ని ఇంత తీసి పడేస్తుంది అని చెప్పి మనసులో ఫీల్ అవుతాడు కళ్యాణ్. ఇక ఏమీ అనలేక ఇక గిఫ్ట్ని నచ్చిందా నీకు అనగానే, నచ్చడంలో ఇలా అలా నచ్చలేదు, చాలా బాగుంది, అసలు మీ టేస్ట్ ఇంత బాగుందని నేను చెప్పలేకపోతున్నాను అని చెప్పి ఇక హక్ చేసుకుంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ పట్టుకోబోతుంటే, ఆగండి కవి గారు, ఇంకా మీరు మీ బావ మా మీ అన్నయ్య అంత మనిషి అవ్వలేదు, ఇప్పుడిప్పుడే ఉద్యోగానికి వెళ్తున్నారు, అంతే ఇంతవరకు చాలు మన ఇద్దరికి అని చెప్పి దూరంగా జరిగిపోతుంది. ఇక దూరంగా జరిగిపోయిన తర్వాత ఇక వెంటనే సరే నాకు కొంచెం హెడేక్గా ఉంది, కాఫీ తీసుకురా అనామిక అనగానే వన్ మినిట్ అండి అని చెప్పి కిందకి వస్తుంది అనామిక. అప్పటికే ఇక రాహుల్ అయితే ఇంటికి చేరుకొని వెంటనే రా మమ్మీ నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి పిలుచుకొస్తాడు రుద్రాణిని. రుద్రాణి ఏమైందిరా ఏంటి అనగానే ఒక్కసారి ఈ ఫోటో చూడు మమ్మీ అని చెప్పి అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా కాఫీ షాప్లో ఉన్న ఫోటోని చూపిస్తాడు. ఈరోజు February fourteenth mummy, Valentine's day. ఈరోజు అప్పుని కలిశాడు. ఈ మహానుభావుడు కవిత్వాలతో పాటు ఈ రకంగా రెండు సెటప్లు కూడా మెయింటైన్ అని చెప్పి అనగానే ఇక ఒక్కసారి ఆనందపడిపోతూ ఉంటుంది రుద్రాణి. ఒరేయ్ రాహుల్, మనకి ఒక విషయాన్ని ఏదైనా చిరిగి చాట చేద్దాము అనే ఆలోచనతో మనం ఎప్పుడూ ఉండాంటిది ఆల్రెడీ చిరిగి చాటే విషయాన్ని తీసుకొచ్చి ముందు పెడితే ఇక ఉంటుంది చాలా సినిమా, అబ్బా చాలా మంచి విషయాన్ని తీసుకొచ్చావురా, ఇప్పుడు ఈ విషయం ఈ ఇంటిలో చూడు ఎంత రచ్చ చేయిస్తానో, అనామికకి ఈ ఫోటో చూపిస్తాను, ఏది నా ఫోటోకి పంపించి ఈ ఫో ఈ ఫోటో అని చెప్పి వెంటనే షేర్ చేయించుకుంటుంది. చేయించుకొని ఇక అక్కడి నుంచి వెంటనే కూడా మెల్లగా ఇక అనామిక ఎక్కడుందబ్బా అని చెప్పి ఇక అనామిక దగ్గరికి వస్తుంది. అనామిక వెంటనే కూడా ఏంటంటీ ఏమైంది నన్ను వెతుకుతూ వచ్చారు అనగానే, ఇటు రా అనామిక, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలనిపిస్తుంది అనగానే, ఏమైందంటీ ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనగానే, ఎందుకన్నా మాట్లాడుతున్నాను అంటే నీ మీద నాకు ఎప్పుడు కూడా మంచి అభిప్రాయమే అనామిక, ఎందుకంటే పాపం నువ్వు ఎప్పుడు కూడా ఎవరి గురించి ఎక్కువ ఆలోచించవు, నీ వరకు నువ్వే ఆలోచించుకుంటావు, నీ భర్త హై లెవెల్లో ఉండాలని ఆలోచిస్తావు. సర్వసాధారణంగా ఏ ఆడపిల్లైనా తన భర్త హై లెవెల్లో ఉండాలని కోరుకుంటుంది, అందులో చేసింది తప్పేమీ లేదు. కానీ నీ లైఫ్ గురించి చూస్తుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. నీ భర్త నీ చేయి జారిపోతున్నాడు, నీకు రేపొద్దున్న మోసమే మిగులుతుంది అని చెప్పి కొంచెం అనిపిస్తుంది అనగానే, ఏంటంటీ ఏం మాట్లాడుతున్నారు అనగానే, ఇదిగో ఈ ఫోటో చూసినాక నీ మనసు చాలా ముక్కలైపోతుంది, కానీ చూపించక తప్పటం లేదు అని చెప్పి ఇక అప్పును అలాగే ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ ఫోటోని చూపిస్తుంది. చూపించిన వెంటనే అనామిక అయితే ఒక్కసారిగా తోక తొక్కిన త్రాచులాగా ఫోటోను చూసి ఉక్కిరి బిక్కిరైపోయి, అంటే అప్పుతో పాటు హ్యాపీగా వ్యాలంటైన్స్ డేని ఎంజాయ్ చేస్తూ నా మొహాన ఒక గిఫ్ట్ని పడేశారనమాట. అసలు ఈయన నా గురించి ఏమనుకుంటున్నారు, ఆ అప్పుతో కాఫీ షాప్లో ఎందుకు కూర్చున్నారు అని చెప్పి వెంటనే కూడా ఇక ఆ ఫోటోని తీసుకొని ఇక సీరియస్గా ఆగండి ఆంటీ అనగానే, అయ్యో అనామిక నేను చెప్పేది విను అని చెప్పి కావాలని యాక్టింగ్ చేస్తూ ఉంటే, లేదాంటీ నేను ఇప్పుడే తెలిసి అడిగి కడిగేయాలి, లేదంటే నా మనసంతా ఒక రకంగా ఉంటుంది అని చెప్పి కోపంతో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఎదురుగుండగా ఇక రుద్రాని సారీ ఇక ధాన్యలక్ష్మి వస్తూ ఉంటుంది. అనామిక ఏమైంది అనామిక అనగానే అత్తయ్య గారు అని చెప్పి గట్టిగా కావాలని హక్ చేసుకొని ఇక లేనిపోని కన్నీరుని బయటకు తెస్తుంది. అయ్యో అనామిక ఏమైంది అనామిక, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరు నిన్ను ఈ ఇంట్లో అన్నారు చెప్పు, వాళ్ళని అడిగి కడిగేస్తాను అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఏమైందంటే ఏం చెప్పాలి అత్తయ్య గారు, ఎవరైతే నా జీవితంలోకి తొంగి చూడకూడదని నేను అనుకున్నానో ఆ మనిషి పద్ద పద్దాక నా భర్తని విడవకుండా ఇక నా భర్తని వల్ల వేసుకుంటుంది అని చెప్పి అప్పుని అలాగే ఇక కళ్యాణ్ ఫోటోని చూపిస్తుంది. ఈరోజు వ్యాలంటైన్స్ డే, ఈరోజు మీ అబ్బాయి గారు ఆ అప్పుని కలిసి ఇక ఒక దగ్గర చాలాసేపు గడిపారు, ఆ ఫోటోనే ఇది అని చెప్పి ఏడ్చుకుంటూ చెప్తుంది. ఇక అది చూసి కళ్యాణ్ ఎప్పటికీ అలాంటి వాడు కాదనామిక, వాడు ఏ రోజు కూడా అప్పుని ఫ్రెండ్గానే అనుకున్నాడు, కానీ ఆ మహమ్మారే నా కొడుకుని ప్రేమించి వల్ల ఒక లాగి ఇక ఏదో విధంగా నా ఇంటికి కోడల్ని అవుదామని చూసిందని పెళ్లి రోజే తెలిసిపోయింది కదా, నా కొడుకుకి ఏదో మందో మాకు పెట్టుంటుంది, లేదంటే ఎందుకు ఇలా కాఫీ షాపులో ఉంటుంది, దీని సంగతి తేలుస్తాను అని చెప్పి ఇక అంటూ ఉంటే, లేదు లేదు అత్తయ్య గారు ఇప్పుడే అడిగి పడేయాలి, అసలు ఎందుకని అప్పుని కలుస్తున్నారో తేల్చేయాలి అని చెప్పి ఇక అనామిక బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉంటే ఈ లోపల ఇక కళ్యాణ్ అయితే బయటకు వస్తాడు. అనామిక కాఫీ చెప్పి చాలాసేపు అయింది, చాలా హెడేక్గా ఉంది, తీసుకురా అని చెప్పి అనడంతో ఇక వెంటనే ధాన్యలక్ష్మి, ఒరే కళ్యాణ్, నీకు హెడేక్గా ఉంటే ఏమీ అవ్వదు, కొంచెం సేపు అయినాక ఏ కాఫీయో టీయో మహా అయితే ట్యాబ్లెటో వేస్తే తగ్గిపోతుంది. కానీ నువ్వు చేసే పనులు ఎవరైనా చూస్తే నవ్విపోతారు. జీవితాంతం కూడా ఇక వెలవేసే పనులు చేస్తున్నావా నువ్వు? ఈ కుటుంబానికి సంబంధించిన గౌరవ మర్యాదలన్నీ అన్నీ కూడా బురదలో పోసేస్తున్నావా అని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? నేనెందుకు నీ గౌరవానికి భంగం కలిగిస్తాను? ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి కళ్యాణ్ అనగానే, నువ్వును ఆ దిక్కుమాలిన అప్పు, ఆ అప్పును తీసుకొని ఈరోజు నువ్వు కాఫీ షాప్లో ఇక అప్పుతో పాటు ఎందుకున్నావురా అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక కళ్యాణ్. అది నేను అప్పును తీసుకొని గిఫ్ట్ కోసం తన్ని మాట్లాడాను, రోడ్డు మీద కనబడింది, చాలా రోజుల నుంచి కనిపించలేదు కదా అని చెప్పి కాఫీ షాప్లో కూర్చొని మాట్లాడాను, అందులో తప్పేముంది అనగానే, తప్పా తప్పున్నారా, ఇక నీ మనసులో ఏమీ లేకపోయినా తన మనసులో ప్రేమను పెంచుకొని నీ పెళ్లిని ఆపేయాలని చూసింది. ఇక ఆ మాత్రం దాని గురించి ఇప్పుడు మళ్ళా నువ్వు నార్మల్గా ఉంటుందని ఎలా నమ్ముతావురా అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో ఇక కారులో నుంచి కావ్య, రాజులు ఇక అలాగే ఇందిరాదేవి, సీతారామయ్య వస్తారు. ఇక వెంటనే అనామిక అలాగే ధాన్యలక్ష్మి అప్పు గురించి చాలా చీపుగా కళ్యాణ్ దగ్గర మాట్లాడుతూ ఉంటారు. ఇక ఈ వీళ్ళ కుటుంబం అంతా ఒకటే కదరా, వాళ్ళ అమ్మ ఏమన్నా తక్కువదా? ఎప్పటి నుంచో ముగ్గురు ఆడపిల్లల్ని కనేసి ఈ ఇంటికి మహారాణుల్ని చేద్దామని ఇద్దరిని చేసింది, మూడో దాన్ని కూడా ఏదో రకంగా చెయ్యాలని ఎన్ని పనులు చేసిందిరా మీ పెళ్లిలో, మర్చిపోతావా? ఇంకా నీకు ఇక వదిన దేవక దేవత దేవత అని చెప్పి పూజించే మీ వదిన ఏమన్నా తక్కువదా? చివరాఖరికి చెల్లిని కూడా తీసుకొచ్చి నీకు పెళ్ళాన్ని చేద్దామని చూసింది అని చెప్పి అంటూ ఉంటే సడన్గా ఇక రాజ్ కావ్య అప్పుడే వచ్చేసారు వస్తా కాబట్టి కావ్యకి చాలా కోపం వస్తుంది. చిన్నత్త ఏం మాట్లాడుతున్నారు నా గురించి? మా చెల్లి అప్పుచి మీ విషయాలు ఏమిట్లో మేము లేము, అలాంటిది మా గురించి ఎందుకు అలా తీసుకొస్తున్నారు పద్దాక, అసలు అప్పు గురించి అంత అన్యాయంగా ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య అడగగానే, చాలు చాలే ఊరుకో, నీలాంటి మాటలన్నీ ఇలా మెత్త మెత్త మాటలన్నీ మాట్లాడి పైకి మీరు చేయాల్సింది మీరు చేస్తున్నారు, ఏ మీరు చేసేది చేస్తున్నప్పుడు మేము చూస్తూ కూర్చోవాలా ఏంటి? అక్కేమో హాయిగా ఇక బావని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావు, ఇక నీ చెల్లెలేమో ఇక నా కొడుకుతో హ్యాపీగా ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు కాఫీ షాప్లో మీట్ అవుతుంది. ఏ ఇవన్నీ కూడా నిజాలు కాదా, అవన్నీ అబద్ధాలా అని చెప్పి ఫోటోని తెచ్చి చూపిస్తుంది. నీ చెల్లి అప్పుని మేము కావాలని లాగట్లేదు, మా కుటుంబ మర్యాదల్ని మీ చెల్లి లాగుతుంది అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటే అనామిక ఏడ్చుకుంటూ ఎందుకు అత్తయ్య గారు ఇంకా మాట్లాడతారు? ఆ కావ్యకి ఎప్పుడు కూడా నేనంటే ఇష్టం లేదు. అసలు నాకు తెలిసి కావ్యనే అప్పుకి ఇక చెప్తూ ఉండ ఉంటుందేమో, కళ్యాణ్ దగ్గరికి వెళ్ళు, కళ్యాణ్తో మాట్లాడని. ఈ కావ్యను అలాగే అప్పు ఇద్దరు తోడు దొంగలు అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో ఇక స్వప్న వస్తుంది. స్వప్న వచ్చి ఏం మాట్లాడుతున్నావు అనామిక, నోరు ఉందని నోరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడొద్దు, మీకంటే ఎక్కువగా నోరు దిగానంటే చాలా గలేజ్గా మాట్లాడతాను. అయినా నేను కావ్య అలాగే ఇంత సాఫ్ట్ కాదు, నా సంగతి తెలుసు కదా, మా కుటుంబం జోలికొచ్చినా మా చెల్లెలు జోలికొచ్చినా ఇత్తడైపోతుంది, జాగ్రత్త అని చెప్పి స్వప్న మాట్లాడుతూ ఉంటే అమ్మో అమ్మో చూసారా అత్తయ్య గారు, ఇక వీళ్ళ అక్క చెల్లెళ్ళు ఈ ఇంట్లో చేరి నన్ను నా కోడల్ని బతకనివ్వట్లేదు. ఇక వీళ్ళ చిన్న చెల్లెలు అప్పు నా కొడుకుని వల్ల వేసుకోవడానికి కరెక్ట్గా వ్యాలంటైన్స్ డే రోజే కలిసి కాఫీ షాప్లో కాఫీ తాగుతుంది, ఏంటి విచిత్రం అని చెప్పి అడిగేసరికి ఇక పెద్ద అక్క చెల్లెలేమో వచ్చేసి మమ్మల్ని కొడుతుందంట, ఎత్తడి చేసిద్దంట, ఇటేమో కావ్య మా విషయాలు ఎత్తారంటే బాగోదు అంటున్నారు. మీరే చెప్పండి అత్తయ్య, న్యాయం చెప్పండి. ఎప్పుడు చూసినా కావ్య ఇంటి కొ ఇంటికి మహా మహాలక్ష్మి ఇంటికి చాలా మంచి చేసింది అంటారు. ఇప్పుడు నా కొడుకు జీవితంలో నిప్పులు పోయడానికి ఏంటి అత్తయ్య ఈ కావ్యకి అంత అంత ఇష్టం అని బాధపడుతూ ఇక రుద్రాణి సారీ దానలక్ష్మి ఇక అడుగుతూ ఉంటుంది. ఇక రాజ్కి చాలా కోపం వస్తుంది. ఆగు పిన్ని, నోరు విప్పి ఒక్క మాట కూడా ఎక్స్ట్రా మాట్లాడొద్దు. మాట్లాడే ముందు ఒక్కసారి కళావతి గురించి తెలుసుకొని మాట్లాడండి. అప్పు కాఫీ షాప్లో కలిసింది అంటే కళ్యాణ్ కలవబట్టే కలిసిందనుకుంటా, అందులో కావ్యని ఎందుకు లాగుతున్నారు? అయినా అప్పు కాఫీ షాప్లోనే కలిసింది కానీ ఎక్కడో వేరేగా ప్రైవేట్ ప్లే ప్లేసుల్లో కాదు కదా, మీరు ఎందుకని అంత రచ్చ చేస్తున్నారు అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, ఎంతైనా నీ భార్యని వెనకేసుకొని వస్తావు రాజ్, ఎందుకంటే నీ భార్య కాబట్టి. నీ భార్యకి మొట్టమొదటి నుంచి ఈ అనామిక ఇంటి కోడలు అంటే ఇష్టం లేదు, అందుకే ఆ అప్పుని లాస్ట్ మినిట్లో స్టేజ్ ఎక్కించి పెళ్లి చేద్దామని చూసింది. ఎంతైనా చెప్పండి, నా కోడలికి అన్యాయం చేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఇంటికి పెద్ద కోడలు అని చెప్పి ఏదో పెత్తనమంతా చేతిలో పెడితే ఊరుకున్నాను, కానీ ఇదిగో ఇలా భార్యాభర్తల మధ్య మాత్రం నిప్పులు పెడితే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు అనగానే ఇక వెంటనే రాజు అయితే గట్టిగా అరుస్తాడు. షడప్ పిన్ని, నోరు తెరిచి ఒక్క మాట ఇక కళావతి గురించి మాట్లాడినా నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పి అనగానే ఇక వెంటనే పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతుంది హాల్లో అందరూ. ఇక అప్పుడే ఇక గుడి నుంచి అపర్ణ వస్తుంది. ఏమైంది నాన్న, ఏమైంది, ఇంత పెద్దగా ఇంత పెద్దగా ఏంటి అరుస్తున్నావు అని చెప్పి అనగానే, మమ్మీ పొద్దుకు పద్నాలుగు సార్లు ఇక పిన్ని పద్దాక కావ్యని కళావతిని ఎన్నిసార్లు అన్నిసార్లు మాట్లాడుతూనే ఉంటుంది. ఎన్నిసార్లు మాట్లాడినా పోనీలే పోనీలే అని ఊరుకుంటున్నాను, కానీ పద్దాక ఊరుకుంటుంటే నాది చేతకానితనం అని చెప్పి నా భార్యని అలాగే ఇంట్లో అందరి ముందు కావాలని కించపరుస్తున్నారు. అసలు అనామికకి పెళ్లి జరగడానికి కారణం ఎవరంటే నా భార్యే. నా భార్య లేకపోతే ఈరోజు అనామిక మీ కోడలు అయ్యేది కాదు. మీ కొడుకు సింగిల్గా ఉండిపోయేవాడు. లేదంటే ఇంకొక సంబంధం చేసి వాడి మనసుకి నచ్చని సంబంధం జరిగేది. ఇంకా వాడి మనసుకు నచ్చిన అమ్మాయి అని చెప్పి వాడు బాధపడుతూ ఉంటే వాడు బాధ తట్టుకోలేక అన్నయ్య అయిన నేను కూడా వాడి విషయంలో జోక్యం చేసుకోలేదు. కానీ పరాయి కుటుంబం నుండి వచ్చిన నా భార్య ఇక మరిది కష్టాన్ని అర్థం చేసుకుని ఇక మొక్కని మార్చి వాడి పెళ్లి జరిగేలాగా చూసింది. అసలు నిజానికి ఈ అనామికకి ఉన్న దోషానికి అసలు పెళ్ళే జరగకూడదు. మొక్క బాగా మాడిపోయి ఇక క్షీణించిపోయింది. ఒక్క రోజులోనే ఇంత క్షీణించిన మొక్కని చూసి మీరు ఎవ్వరు కూడా పెళ్లికి ఒప్పుకునే వాళ్ళు కాదు. కానీ అర్ధరాత్రి ఇక మొక్కని మార్చి నా మరిది పెళ్లి తను కోరుకునే అమ్మాయితోనే పెళ్లి జరగాలని కంకణం కట్టుకుని మరీ పెళ్లి జరిపించింది. అలాంటి కళావతి వాళ్ళ చెల్లెల్ని లాస్ట్ మినిట్లో వచ్చి పెళ్లి చేస్తుందా? ఏం మాట్లాడుతున్నావు పిన్ని? అసలు కనీసం నోరుందని చెప్పి నోటుకు వచ్చినట్టుగా మాట్లాడుతూనే ఉంటావా? కొంచెం కూడా ఆలోచించవా? ఒకప్పుడు కావ్య ఎలాంటిది అన్నది నువ్వే అందరికీ విడమర్చి చెప్పేదానివి. అలాంటిది ఇప్పుడు కావ్య మీద ఇంత నిందలు ఎలా వేస్తున్నావు అని చెప్పి ఇక రాజైతే చెడామెడ చెడామెడ వాయించి పడేస్తాడు ఇక ధాన్యలక్ష్మిని. ఇక వరే కళ్యాణ్, ఏంట్రా ఏంటి ఎప్పుడు చూసినా ఇక భార్య అంటే ప్రేమ ఉండాలి కానీ భార్య సర్వస్వం అన్నట్టు ఉండకూడదు. ఇదిగో ఉంటే ఇలాగే ఉంటుంది. వదినని వదిన నీ విషయంలో ఏ తప్పు చేయలేదని అనామికకి ఎప్పుడు చెప్పాలి కదా. చెప్పకుండా ఇదిగో ఇలానే విషయాన్ని దాచేస్తుంటే ఇగో ఇక్కడ వరకు వస్తుంది. ఇంకా ఇంకొక విషయం కూడా మీకు ఎవరికి తెలియని విషయం, పిన్ని స్వతహాగా ముందు నీకు తెలియాల్సిన విషయం ఒకటి చెప్తాను విను అని చెప్పి అంటాడు. ఆ మాటలకి అవునరా, ఎంతైనా మీరు నా దగ్గర అన్ని విషయాలు దాచేసి నన్ను పరాయిదాన్ని చేస్తారు. నా కొడుకు పెళ్లిని ఇక అనామికకిచ్చి పెళ్లి చేయాలని కావ్యకి మనస్ఫూర్తిగా ఉందని తెలిసేది నాకు ఎలా తెలుస్తుంది? విషయాలన్నీ దాచిపెట్టేస్తే నేనేమనుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజైతే ఇప్పటికైనా చెప్పాను కదా పిన్ని, అనామికకి పెళ్లి జరిగింది అంటే కారణం కళావతి. కళావతి లేకపోతే అనామిక ఇంటి కోడలికి ఎప్పటికీ కాలేకపోయేది అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాని, ఏంటి రాజ్, ఏంటి ఇంత పెద్ద విషయాన్ని ఇన్ని రోజుల వరకు చెప్పకపోవడానికి కారణం ఏంటి? ఇంటికి పెద్దవాళ్ళైనా ఇక అమ్మకి నాన్నకి ఇక ఇంటి పెద్దలకి అనామికకిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళిద్దరికీ కూడా ఆరోగ్యరీత్యా చాలా సమస్యలు వస్తాయని పంతులు గారు చెప్పారు. అయినా కూడా ఎందుకు మరి కళావతి అలా చేసింది? కావ్య అలా చేయడం మీ అందరికీ ఇష్టపడుతున్నారేమో కానీ నాకైతే నచ్చలేదు అని చెప్పి రుద్రాని అంటుంది. ఆ మాటలకి ఇవిక అనామికకి దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఎట్నుంచి ఎటు మాట్లాడుతుంది అసలు? ఇక అప్పు ఫోటోని తీసుకుని వచ్చి రచ్చ జరిగేలాగా చేయించింది ఈ రుద్రాణినే. అలాంటిది మళ్ళా ఇప్పుడు ఇక మొత్తానికి నా మీదే నెపం మొత్తం తోసేసి ఈ ఇంటికి నేను కోడల్ని కాకూడదు అన్నట్టుగా మాట్లాడుతుందేంటి అని చెప్పి ఇక వెంటనే రుద్రాణి వంక సీరియస్గా చూస్తూ ఉంటుంది అనామిక. ఏంటి అనామిక, నువ్వు ఈరోజు కోడలివి అయిపోయావు, నువ్వు అలాగే కళ్యాణ్ ఇద్దరు భార్యాభర్తలు అయిపోయారు. కానీ ఈ రోజు కూడా మా నాన్నగారికి మా అమ్మగారికి ఎలాంటి ఆరోగ్య సమస్య వచ్చినా అది నీదే బాధ్యత అని చెప్పి రుద్రాని మొత్తానికి తీసుకొచ్చి దాన్ని నెపం మోపుతూ ఉంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక అపర్ణ, చాలే ఊరు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, పెళ్లి జరిగిపోయింది, పెళ్ళి అయ్యి ఇన్ని నెలలయింది, ఇప్పటికీ ఇక కావాలని అనామికని ఇంటికి ఎందుకు కోడలను చేశామని వేరే విధంగా మాట్లాడతావేంటి? మొన్నటి వరకు అనామిక ఇంటి కోడలు అవడానికి కావ్యకి ఇష్టం లేదని కూతలు కూశారు. ఇప్పుడు అది కాదు అనగానే ఇంకా ఆపోజిట్ నుంచి వచ్చి మరి ఇంకా మళ్ళీ వేరే నెపాలు నెడతారా? చూసావా దానిలక్ష్మి, ఇప్పటికైనా అర్థమైందా ఇంటి మనుషులెవరో ఇక పరాయి మనుషులెవరో? నీ కొడుకుకి ఎవరైతే న్యాయం చేశారో ఇంకొకరు అన్యాయం ఎవరు చేయబోతున్నారో ఇప్పటికైనా అర్థం చేసుకో. కావ్య గురించి తప్పుడుగా అనవసరంగా మాట్లాడుతూ నీ ఇంటిలో నీ పరువు నువ్వే తీసుకుంటున్నావు అని చెప్పి ఇక దానిలక్ష్మి దానిలక్ష్మికి ఇక సరైన గుణపాఠం చెప్తుంది అపర్ణ. ఇక వెంటనే కూడా అపర్ణ మాటలకి ఇక దెబ్బకి తల వంచుకొని, నిజానికి నేను చాలా తప్పుడు పనులు చేశాను, ఈ అనామికని ఇంటికి కోడలు అవ్వకూడదని కావాలని కావ్య వాళ్ళ చెల్లెల్ని కూర్చోబెడుతుందని అనవసరంగా నిందలు వేశాను అని చెప్పి లోపల ఇక సారీ ఫీల్ అవుతూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక వెంటనే దానిలక్ష్మి వచ్చి కావ్య దగ్గరకు వచ్చి, అమ్మ కావ్య, నీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పాలన్నా కూడా ఎంతో సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను చేసింది చిన్న తప్పు కాదు, చాలా పెద్ద తప్పు. కానీ చిన్నదానివైనా నువ్వు చాలా పెద్ద మనసు మనసు గలదానివని నీకు మనస్ఫూర్తిగా సారీ అడుగుతున్నాను. అప్పును కూడా అనరాని మాటలో అన్నాను. అప్పు మనసులో కూడా ఎలాంటి చెడు ఆలోచన లేదని అర్థమైంది. నా మొహం చూపించుకోలేకపోతున్నాను, నన్ను క్షమించమ్మా అని చెప్పాను. కానీ అయ్యో అత్తయ్య గారు, మీరు నన్ను అడుగుతున్నారా? మీరు మీరు కరెక్ట్గానే ఆలోచించారు. ఎవరైనా ప్రేమగా కొడుకు విషయంలో ఈ రకంగా జరుగుతూ ఉంటే ఎవరైనా అపోహ పడతారు, అందులో మీరు చేసిన తప్పేమీ లేదు అనగానే, చూసావా అది దానిలక్ష్మి నా కోడలంటే. నా కోడలు ఎప్పటికీ కూడా తప్పు చేయదు, తప్పు చేసిన వాళ్ళని క్షమించే గుణం కలది, ఇప్పుడు అర్థమైంది కదా అని చెప్పి ఇక అపర్ణ అంటూ ఉంటే దానిలక్ష్మి దెబ్బకి నోరు మూసుకొని తలదించుకొని ఉంటుంది. అనామిక ఇక చేసిందేమీ లేకుండా అమ్మ బాబోయ్ ఇదే అదును అని చెప్పి వెంటనే వచ్చి, కావ్యక్క సారీ అక్క, అప్పుని కూడా క్షమించమని అడిగే వరకు నా మనసు మనసులో ఉండదు, వెంటనే ఇక అప్పుకి ఫోన్ చేయి, నేను మాట్లాడి తనకి క్షమాపణ అడుగుతాను అనగానే, లేదా అనామిక, నువ్వు మీ భర్త ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటే మీ ఇద్దరు గురించి మాట్లాడుకోండి, అంతేగాని నా చెల్లెల జీవితంలోకి తొంగి చూడమాకండి. తను పోలీస్ అవ్వాలని పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటుంది, తన లైఫ్ తనది, తన గురించి ఇక మీరెవ్వరు కూడా ఒక్క మాట కూడా ఎప్పుడు కూడా మాట్లాడొద్దు, తన గురించి మంచి మాట్లాడొద్దు, చెడు మాట్లాడొద్దు, మమ్మల్ని ఇలా వదిలేస్తే చాలా మంచిది అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక రాజ్ కూడా చాలా సీరియస్గా కళ్యాణ్ని చూసి, ఇదిగో కళ్యాణ్, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. అనామిక ఇంతవరకు ఎప్పుడు నోరు జారినా నేను ఊరుకొని సమాధానం వరకే చెప్పాను. ఇక నుంచి ఎప్పుడైనా కూడా నోరు జారి, ఇదిగో అత్త నీకు కూడా చెప్తున్నాను, కళావతి గురించి తప్పుడు మాటలు మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించకుండా మాట్లాడితే ఇంట్లో ఉండే అర్హత ఎవరికి లేకుండా చేస్తాను అని చెప్పి రాజు అయితే కావ్య చేయి పట్టుకొని పద కళావతి అని చెప్పి తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.